Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి బిగ్ సైజులో ఉన్న ఒంగోలు ఆవులు ఫ్రెండ్స్, ఇవి అమ్మకానికి అయితే రావడం జరిగింది. లెఫ్ట్ సైడ్ ఏమో యాభై ఎనిమిది సైజు, రైట్ సైడ్ యాభై తొమ్మిది సైజు ఉన్నాయి. రెండు డెలివరీకి అయితే రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి పదహైదు నుండి ఇరవై రోజుల్లో అయితే ఈనడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క రెండు ఒంగోలు ఆవులు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇవి ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అట. మొదటి ఈతలో మాత్రం రోజు మీద ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చాయట. రెండు సేమ్ మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందని చెప్పారు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఆ ఆవుల గురించి ఇంకా రేటు వివరాలు అన్నీ క్లారిటీగా నేరుగా వారిని అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.